నమస్తే అమ్మా. ఎందుకమ్మా చక్కగా చదువుకుంటున్న పిల్లల్ని స్కూల్ మానిపించి ఇంట్లో కూర్చోపెట్టుకున్నారు? ప్రస్తుత పరిస్థితుల్లో ఆడపిల్లలకు చదువు చాలా ముఖ్యం. అసలు ఇప్పుడు ఆడపిల్లలే బాగా చదివి ఫ్యామిలీస్ని ఆదుకుంటున్నారు. బయట ప్రపంచంలో ఎంతో ఎదుగుతున్నారు మహిళలు. మన దేశంలో ఎందుకు అట్లా చేస్తున్నారు? తప్పమ్మా, వాళ్ళకి చదువు కావాలి. మా అమ్మాయి ఉద్యోగాలు చేయాలా ఊళ్ళు వెళ్ళాలా అంటారు. ఇప్పుడు అసలు ఉద్యోగాలు చేసి ఊళ్ళే వెళ్తున్నారు, తెలిసిందా? పూర్వం రోజుల్లో కూడా చూసుకుంటే మన దేశంలోనే మొట్టమొదటి మహిళ శ్రీమతి విజయలక్ష్మి పండిట్, నెహ్రూ గారి అక్క. ఆమె మొట్టమొదటి లేడీ అంబాసిడర్ అయింది. ఆ త అంతకుముందే ఆమె President of United General Assembly, general అసెంబ్లీకి ప్రెసిడెంట్. మన దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి, లేడీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. అట్లాగే మహిళలు ఎంతోమంది మినిస్టర్లు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు. ప్రతి ఉద్యోగంలో రైల్వే ఇంజిన్ నడిపిస్తున్నారు మహిళలు, లేడీ డ్రైవర్స్ ఉన్నారు. అసలు వీళ్ళ మూలంగానే మన సంసారాలు, మన ఫ్యామిలీస్ కట్టుబాట్లలో ఉంటున్నాయి. నేటి కాలంలో చూసుకుంటే కిరణ్ బేడి ఐపీఎస్, ఇంకా కల్పనా చావ్లా అంతరిక్షానికి వెళ్ళింది. ఇవన్నీ గుర్తు చేసుకోండమ్మా, మన పిల్లలు మనకి చాలా ముఖ్యులు. నేటి బాలలే రేపటి పౌరులు అన్న సంగతి మర్చిపోవద్దు. మోడీ గారు ఏం చెప్పారు? బేటీ బడావో బేటీ పడావో అన్నారు. అది కూడా మర్చిపోవద్దు మీరు, సరేనా? అది కూడా మర్చిపోవద్దు. సో స్కూల్ మాత్రం మాన్పించకండి. వాళ్ళు చదువుకుంటే ముందు ముందు వాళ్ళ పిల్లలకి భవిష్యత్తు చూపించిన వాళ్ళు పునాది వేయగలరు. బాగా ఆలోచించండి. మహిళలను మహారాణులు చేయటమే మా స్కూల్ విధి, మా ప్రిన్సిపల్ అది. మిడిల్ క్లాస్ వెతుక్కోపోతేనే వెన మిడిల్ క్లాస్ వెనక్కి పోతేనే మిలియనేర్స్ అవుతారు తెలుసా? మన పిల్లల పురోభివృద్ధి కావాలంటే చదువు ముఖ్యం, ఇది మర్చిపోవద్దు. రేపటి నుంచి స్కూల్కి వస్తున్నారు, మీరు పంపిస్తున్నారు. ఎస్ అనండి. Good, thank you.